రాజేంద్ర నగర్ నుంచి నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పేదల పట్ల మరియు ఓట్లు వేసిన వారి పట్ల కనికరం చూపాలని రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న కిస్మత్పూర్ కు చెందిన సీనియర్ నేత మన్నె మోహన్ ముదిరాజ్ విజ్ఞప్తి చేశారు. చాలా చోట్ల నువ్వు గవర్నమెంట్ స్థలం ఉన్నప్పటికీ అరవై గజాల స్థలం ఎందుకు ఇవ్వరని ఆయన సూటిగా ప్రశ్నించారు. నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఆ మాత్రం పేదలకు మరియు ఓట్లు వేసిన వాళ్లకు సహాయం చేస్తే జీవితాంతం గుర్తు చేసుకుంటారని కూడా ఆయన చెప్పారు. రెండు వేల ఆరులో ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి మరియు మంత్రిగా సబితా ఇంద్రారెడ్డి ఉన్నప్పుడు అరవై గజాలు ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. కుటుంబ సభ్యుల సంఖ్య పెరుగుతుందని, పేదలు మరియు బడుగు బలహీన వర్గాలకు అరవై గజాల స్థలం ఇస్తే న్యాయం జరుగుతుందని కూడా మన్నె మోహన్ ముదిరాజ్ స్పష్టం చేశారు. ఈ విషయంలో ఎమ్మెల్యే దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే ఈ ముఖ్యమైన విషయాన్ని పట్టించుకోవాల్సిందేనని ఆయన కోరారు. అదేవిధంగా పోచమ్మ గుడి దగ్గర కిస్మత్పూర్ లో రోడ్డు అధ్వానంగా ఉందని అన్నారు. ఇతర సమస్యల పట్ల కూడా కమిషనర్ ఎందుకు పట్టించుకోవడం లేదో అర్థం కావడం లేదని అన్నారు. ప్రభుత్వాలు ప్రభుత్వ భూమిని ప్రైవేటు వారికి అమ్ముకుంటున్నాయని అన్నారు. దానిని తప్పు పట్టడం లేదు, కానీ పేదల విషయంలో ఓట్లు వేసి గెలిపించిన ప్రజల విషయంలో ఎందుకు న్యాయం చేయకూడదు అని ఆయన గుర్తు చేశారు. అదేవిధంగా అందరికీ రేషన్ కార్డు ఇవ్వాలని డిమాండ్ చేశారు. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రోడ్లు మరియు డ్రైనేజ్ మరియు నీటి సమస్య కూడా జటిలంగా ఉందని చెప్పారు. ప్రత్యేకించి వర్షాకాలంలో దారుణంగా పరిస్థితి ఉందని చెప్పారు. కార్పొరేషన్ కమిషనర్ యుద్ధ ప్రాతిపదికన చొరవ తీసుకుని సమస్యల పరిష్కారంపై శ్రద్ధ పెట్టాలని మన్నె మోహన్ ముదిరాజ్ డిమాండ్ చేశారు.
మన బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మన గండిపేట మండలంలో పేద ప్రజలకు న్యాయం జరగడం లేదు. మరి మన ప్రకాష్ అన్న నాలుగు సంవ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మన పేద ప్రజలకు టూ థౌజండ్ సిక్స్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అరవై గజాల స్థలాలు ఎలా ఇచ్చాడో, మరి అలాంటి పేద ప్రజలకు ఎందుకు న్యాయం జరగడం లేదు నాలుగు సంవత్సరాల సంది? మరి అప్పటి సబితా ఇందిరమ్మ సబితా ఇంద్రారెడ్డి గారు మినిస్టర్గా ఉండే అప్పుడు ఇచ్చారు టూ థౌజండ్ సిక్స్లో. మరి అలాంటి పేద ప్రజలకు మళ్ళీ అలాంటి స్థావరం మళ్ళీ ఎందుకు ఇవ్వట్లేదు? మరి మళ్ళీ మన కాంగ్రెస్ పాలన వచ్చింది ఇప్పుడు. మరి పేదలు మన కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు కష్టపడి. మరి మన రేవంత్ అన్న సీఎం గారు అయ్యారు. మరి అప్పటి పాలన ఎందుకు మనకు ఇస్తలేరు? పేదలకు అసలు వాళ్ళకి న్యాయం జరగడం లేదు. కాబట్టి మన కిస్మత్పూర్ గండిపేట మండలంలో ఎక్కడైనా రాజన్న నియోజకవర్గంలో మరి నిన్నగాక మొన్న కేసీఆర్ పీరియడ్లో మొన్న రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల కిందట మన ఇమాసార్ గుట్టలు రెండు వందల ఎకరాలు మరి కంపెనీ వాళ్ళకు అప్పటి కా మన టీఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళకు కంపెనీ వాళ్ళకు వాళ్ళకు <clears throat> action పెట్టి వాళ్ళకు అమ్మేయడం జరిగింది. మరి మరి మన నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు మన ప్రకాష్ అన్న. పేదలకు అరవై గజాల స్థలాలు కానీ మరి ఎందుకు పేదలకు ఎందుకు ఇవ్వడం లేదు? మన డబల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు, అరవై అరవై మందికి మన కిస్మత్పూర్ గ్రామంలో ఇచ్చిర్రు. అరవై మందికి కూడా ఎవరికి వచ్చినా ఎవరికి రాలేదో తెలియదు, అన్నిటికీ తాళాలే ఉన్నాయి ఆ ఇళ్ళకు. కాబట్టి ఇప్పుడన్నా మన కాంగ్రెస్ పేదలకు ప్రతి గ్రామంలో గండిపేట మండలంలో రాయన్న నియోజకవర్గంలో ఎక్కడున్నా ప్రతి గ్రామానికి ఐదు వందల మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఇస్తారు. కాబట్టి ఐదు వందల మందికి ఇవ్వాలి. మన గండిపేట మండలంలో ఎక్కడైనా ప్రతి గ్రామంలో గవర్నమెంట్ ల్యాండ్లు ఎన్నో ఉన్నాయి మన దగ్గర. యాక్షన్ పెట్టి ప్రైవేట్ వాళ్ళకి అమ్ముతారు, ప్రైవేట్ వాళ్ళకు ఇవ్వండి. కాకపోతే ఏంటంటే ముందు మన పేదలు మనకు ఓట్లేసి మనకు కుర్చీ మీద కూర్చొని పెట్టిన వాళ్ళని మర్చిపోతున్నారు. కాబట్టి వాళ్ళ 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 గురించి ఆలోచన చేయండి. రేషన్ కార్డులు టెన్ పర్సెంట్ మాత్రమే ఇస్తున్నారు, మరి ఇంకా నైంటీ పర్సెంట్ రేషన్ కార్డులు అందట్లేదు. మరి తహసీల్దార్ గారు దయచేసి మా కాంగ్రెస్ పార్టీకి మచ్చ రాకుండా చూడండి సార్ ప్లీజ్. ఎందుకంటే యువకులు చాలామంది ఉన్నారు, మ్యారేజ్ అయిన వాళ్ళు, వాళ్ళకు రేషన్ కార్డులు అందరికీ ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ప్రతి గ్రామంలో అందాలి మన రాజన్న నియోజకవర్గంలో. మరియు వీటితో పాటు హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలి. మరియు ఇక్కడ కిస్మత్పూర్లో మన మన పోషమ్మ టెంపుల్ దగ్గర రోడ్డు మొత్తం అధ్వానంగా అయింది, వివేకానంద స్టాచ్యూ దగ్గర అధ్వానంగా ఉంది. కాకపోతే లక్షల రూపాయల ట్యాక్సులు వస్తాయి మన గ్రామ మన గండిపేట మండలంకి, మన బండ్లగూడ కార్పొరేషన్ పరిధికి. మరి ఎందుకు మన కమిషనర్ గారు ఆ రోడ్లు ఎందుకు చే చేయడం లేదు? నిన్న కాక మొన్న రెండు కోట్ల చిల్లర అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఎందుకు ఆ రోడ్లు అలా అలా ఉన్నాయి? మరి మరి ఆ డబ్బంతా ఎక్కడ పోతుంది? ఏమిటికి డెవలప్మెంట్ చేశారు? ఎక్కడ చేశారు? మా కిస్మత్పూర్లో మరి ఇంతగానం లక్షల కోట్ల రూపాయలు మాకు <coughs> మన గవర్నమెంట్ ట్యాక్స్ రూపంగా ఇస్తున్నారు. వినాయక నగర్ కాలనీలో రోడ్లు ఉన్నాయి, డ్రైనేజ్ ఉంది, ఎలా ఉంది చూడండి ఒకసారి. ఎన్నో ఏళ్ళ సంది వాళ్ళు ట్యాక్స్ కడుతున్నారు. సాయిబాబా నగర్లో కూడా అలానే ఉంది. మరియు ఇప్పుడు మన ఓంనగర్ కాలనీ నుంచి ఇందిరమ్మ కాలనీ వరకు రోడ్ వేశారు. పాత స్తంభాలు ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి. రాత్రిపూట ఎవడన్నా తాగినోడు వచ్చి గుద్దుకొని చనిపోతే దానికి ఎవడు బాధ్యత? కమిషనర్కు కనిపించట్లేదా ఇవన్నీ? స్టేట్మెంట్లో ఒకటి ఇచ్చుకోమంటుంది. కాకపోతే మన మన కాంగ్రెస్ నాయకులు అప్పటి ఎంతో ఎంతో కష్టపడ్డారు మన కాంగ్రెస్ పార్టీకి. కాకపోతే కాంగ్రెస్ పార్టీలో కష్టపడడానికి వానికి న్యాయం లేదు, వానికి అసలు వాని పేరే లేదు. మరి నరేంద్రన్న ముదిరాజ్ గారు ఇవి వీ వీళ్ళకు మరి మీ ఎంతమంది మన కాంగ్రెస్ పార్టీకి కష్టపడరు. నిన్న మొన్న వచ్చిన టీఆర్ఎస్ వాళ్ళకు వాళ్ళని ముందు చూపుగా ముందుగా వాళ్ళ వాళ్ళనే ఇది చేస్తున్నారు. మరి వెనక మన కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ వాళ్ళంతా ఏడున్నారు, ఆడనే ఉంటున్నారు. మరి వాళ్ళకు ఎందుకు ముందుకు రావడం లేదు? ఇన్ని ఏళ్ళ సంది వాళ్ళు కష్టపడి వాళ్ళు ఇది చేస్తే వాళ్ళకు న్యాయం జరగడం లేదు సార్. ప్లీజ్ వాళ్ళకు ఆలోచించండి. మన కాంగ్రెస్ పార్టీకి మచ్చ రావద్దండి. పేదలను మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మరి వాళ్ళకు అరవై గజాల స్థలాలు, పింఛన్లు, రేషన్ కార్డులు ఇవన్నీ అందేటట్టు చేయాలి. తహసీల్దార్ గారు దయచేసి ప్లీజ్, ఎందుకంటే టెన్ పర్సెంట్ మాత్రమే ఇస్తున్నారు. మరి మిగతా అన్నీ రిజెక్ట్ అయిపోతున్నాయి. అందరి వాళ్ళు ఎంక్వైరీ అని చేసేస్తారు, అది చేస్తారు, మరి ఎవరికి అందడం లేదు. ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు మాకు. కాబట్టి రేషన్ కార్డులు అందరికీ ప్రతి ఒక్కరికి మా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అందరికీ అందే ఏర్పాటు చేయాలి. అరవై గజాల స్థలాలు ప్రతి గ్రామంలో ఐదు వందల మందికి ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఐదు వందల మందికి కట్టుకోవడానికి ఇవ్వాలి. రేషన్ కార్డులు కూడా ఇవ్వాలి. దయచేసి కొత్త పింఛన్లు, భర్త చనిపోయిన ఎంతోమంది ఉన్నారు, పింఛన్లు కూడా ఇచ్చే ఏర్పాటు చేయాలి. మరి మహిళలకు ఇరవై ఐదు వందలు అని చెప్పేసి అన్నారు. ఐదు ఇరవై ఐదు వందలు కూడా ఇస్తే రేపు ఎలక్షన్లు ఉన్నాయి, సర్పంచులు, కార్పొరేటర్లు, మున్సిపల్ ఎలక్షన్లు వస్తాయి, ఎంపీటీసీ వస్తాయి. ఇవన్నీ మన కాంగ్రెస్ నిలబడ్డ వాళ్ళు వాళ్ళు గెలవ గెలవడానికి మనకు ప్లస్ పాయింట్ ఉంటుంది. కాకపోతే ఇవన్నీ మన కాంగ్రెస్ పెద్దలు, నాయకులు అన్నీ ఆలోచించి ఇవన్నీ ఇప్పించే ఏర్పాటు చేయాలని కోరుతున్నాను. మన్నెమోన్ ఎక్స్ వార్డు మెంబర్ కిస్మత్పూర్. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. పేదలను మాత్రం మర్చిపోద్దు సార్, ప్లీజ్. నరేంద్ర ముదిరాజ్ గారు దయచేసి మీరు ఎందుకంటే ముందుకు రావాలన్నా, మీరు ఎందుకంటే మీరు మీరు వస్తలేరు, ముంగటికి రావాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.